కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము, ఈ రెండు పార్టీలు ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నారో, ప్రజలచే చీత్కారాలు ఎదుర్కొంటారో, ఎప్పుడు అటువంటి క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం అనేది కాంగ్రెస్ బీజేపీ పార్టీకు వెన్నుతో పెట్టే విద్య. ఈరోజు మళ్ళీ TV serial, Telugu TV serial లాగా రోజు ఒక SIT నోటీస్ పంపుడు హరీష్ రావుకు, సంతోష్ కుమార్కు, ఈరోజు కేసీఆర్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మీ యొక్క మంత్రుల యొక్క సింగరేణి కుంభకోణం ఇవన్నిటిని మరిపించే విధంగా ఒక రోజు ఒక కొత్త టాపిక్ తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే అవినీతి కుంభకోణాలు కాంగ్రెస్ ప్రభుత్వం బయటకు వస్తుందో బీజేపీ పార్టీ ఏం మాట్లాడదు, మాట్లాడేది మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, BRS పార్టీ మాట్లాడుతుంది. ఈరోజు బొగ్గు కుంభకోణం బయట తీసుకొచ్చినాం, ఈరోజు మెడికల్ మాఫియా, ఇవన్నీ కూడా ఎక్సైజ్ మాఫియా, ఇవన్నీ కూడా ఒక రోజు ఒకటి పేపర్లు వచ్చేవరకు ప్రజల చీత్తుకుంటే ఇమ్మీడియట్ డైవర్ట్ పార్టీలు చేయాలని చెప్పేసి ఒక SIT నోటీస్ అని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి సూటిగా చెప్తున్నాను. ఎవరికి ఇస్తున్నావే SIT నోటీసు? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తికి నువ్వు SIT నోటీస్ ఇచ్చినంటే తెలంగాణ ప్రజానికాన్ని కూడా మొత్తానికి మీరు అవమానపరచంగా ఇచ్చిన విధంగా కొత్త భయం అయింది. తెలంగాణ ఉద్యమం చేసినాం, పోలీసులు లాఠీలు దెబ్బలు తిన్నాం, అప్పుడే భయపడేందుకు SIT నోటీస్కి ఏమి ఇస్తావు? ఆయన ఏమని ఇస్తున్నావు SIT నోటీసు? ఈరోజు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేసిన పోలీస్ అధికారులు ఉన్నారో ఇప్పుడు నీ పక్కనే ఉన్నారు కదా, పక్కకే ఉన్నారు కదా, మరి వారి మీద ఎందుకు నీకు SIT నోటీస్ ఇస్తలేవు? ఎప్పుడన్నా ముఖ్యమంత్రి SIT నోటీస్ ఇవ్వమని చేసి ముఖ్యమంత్రి ఎప్పుడన్నా ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్తాడా? ఎప్పుడన్నా ఏ మంత్రిని ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్తారా? ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉన్నప్పుడు పోలీస్ చేసుకునే యాక్షన్ అది, దానికి పోలీసులకు SIT నోటీస్ చేయాలి. కానీ తెలంగాణ తీసుకొచ్చిన నాయకులకు ఇచ్చడం అనేది డెఫినెట్గా డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుల అవినీతిలో కూరుకుపోయింది కాబట్టి ప్రజల దృష్టి మలచాలి. ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, మరి మున్సిపల్ ఎన్నికల లబ్ధి ఎట్లా పొందాలి? ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల నుంచి ఎంపీ ఎలక్షన్ నుంచి ఒక సీరియల్ కథావాహినిలా రోజు ఒకటి కాళేశ్వరం అంటాము, SIT అంటాం, ఏదో ఒక కుంభకోణం తీసుకొని విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందాలి, మున్సిపల్ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీకి క్యాడర్ని డైవర్ట్ చేయాలి అని చెప్పేసి ఇది ఒక దిక్కుమాలిన చర్యగా భావిస్తున్నాం. కాబట్టి తెలంగాణ సమాజం చూస్తుంది, ఏం చెప్పి అధికారానికి వచ్చిన రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నావు? కాబట్టి డెఫినెట్గా ఈ SIT నోటీసులకు భయపడలేదు. కేసీఆర్ అనే వ్యక్తిని నువ్వు ఎంత చేసినా తెలంగాణ సమాజం గౌరవిస్తుంది. ఎప్పుడు తెలంగాణ సమాజం ముందా తెలంగాణ కేసీఆర్ అగౌరవే విధంగా చేస్తే కూడా తెలంగాణ సమాజం ఒప్పుకోకు. డెఫినెట్గా రేపు రాబోయే బ్యాలెట్ ఎన్నికలలో డెఫినెట్గా మీ పార్టీకి కేసీఆర్ అనే వ్యక్తి, తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిని అగౌరవపరిస్తే మీ పార్టీ భూస్థాపితమయ్యే అవకాశం ఉందని చెప్తున్నా. ఇప్పటికైనా SIT నోటీసులు బంద్ చేయి, డైవర్షన్ పాలసీ బంద్ చేయి. మీరు ఏదైతే 6 గ్యారంటీలు అన్నారో, ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఆ నెరవేర్చే దిశగా మీరు అడుగులే అని చెప్పేసి ప్రధానంగా డిమాండ్. ఇది ఏదో కేసీఆర్‌కు SIT నోటీస్ అనుకోకూరి, తెలంగాణ మొత్తం సమాజానికి ఇచ్చినాక మేము భావిస్తాము. తెలంగాణ సమాజం మొత్తం అవమానపరిచంగా భావిస్తాం కాబట్టి దీన్ని డెఫినెట్గా మూల్యం చెల్లిస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. Thank you.